ఏడాది చంద్రబాబు కూటమి ప్రభుత్వ పరిపాలనను శభాష్ అన్న వడియంపేట గ్రామ ప్రజలు. అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం వడియంపేట గ్రామం నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ఆ గ్రామం నందు పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్లి ఎమ్మెల్యే శ్రావణి సూపర్ 6 పథకాలు అందుతున్నాయా లేదా ఆప్యాయతగా అడుగుతుండగా ప్రతి పథకం మాకు అందుతున్నదని, చంద్రబాబు చేపట్టిన సంవత్సర పాలన ఎంతో అద్భుతంగా ఉందంటూ కితాబిచ్చిన వడియంపేట గ్రామ ప్రజలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏ పథకం ఇచ్చినా వెంటనే రాష్ట్ర ప్రజల మీద నిత్యావసర వస్తువులపై రేట్లు పెంచుతూ ప్రజల నడ్డి విరిచేవారు. కానీ మన కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 పథకాలన్నీ అమలు చేసినా ఏ రోజైనా నిత్యావసర వస్తువులపై రేట్లు పెంచామని వైసీపీ ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఎమ్మెల్యే వడియంపేట గ్రామం నందు పర్యటించిన సందర్భంగా గ్రామ ప్రజలు సర్పంచ్ నాగార్జునపై ప్రశంసలు కురిపించారు. ఈ సందర్భంగా సర్పంచ్ నాగార్జునను ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఆమె కూడా అతనిని అభినందించారు. త్వరలో వడియంపేట గ్రామానికి ఇంకా ఇతర గ్రామాలను కలుపుతూ ఒక విద్యుత్ సబ్స్టేషన్ ఏర్పాటు చేస్తానని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మండల ఎంపీపీ దాసరి సునీత, బుక్కరాయ సముద్రం మండల టీడీపీ సీనియర్ నాయకులు పసుపుల శ్రీరామరెడ్డి, పోడ్రాల రవీంద్ర, సోము పెద్దప్ప, దండువారిపల్లి ఆదినారాయణ, కేకే అగ్రహారం రాము, బుల్లె నారాయణ స్వామి, బొమ్మలాటపల్లి వెంకటరామిరెడ్డి, ఓపులపతి నీలారెడ్డిపల్లి గంగాధర్ యాదవ్, వడియంపేట గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా రోడ్ల సమస్య ఉందా, నీటి సమస్య ఉందా, అట్లా అడుగుదామని.
ఇంటికి వస్తారు ఇక్కడ. ఆమె కళ్ళు కళ్ళు నచ్చలేదు.
మేము కూడా ఇంటికి ఇస్తున్నావా?
పెన్షన్ వస్తాను కదా అతనికి. అతను చనిపోయినాడు.
అది కమిషన్ అమ్మ పెట్టండి అమ్మా. Thank you. Cool water. తినన్నా ఇట్లా. Thank you. అదే బాగా పెడుతున్నావా గుడ్లన్నీ? గుడ్లు సైజ్ ప్రాబ్లం ఉంది తెలుసా?
ఉంది మేడం. మళ్ళీ మేము తీసుకోకుంటే కంప్లైంట్ ఇస్తే మాకు పెద్ద
పెద్దవి ఇస్తున్నారా? ఏజెన్సీవి చూసుకొని మళ్ళీ.
దయ్యమ్మ పింఛన్ వస్తుంది.
దా. పరిపాలన ఎట్లుంది?
బాగుందమ్మా, బాగా చేస్తాను. నాగార్జున మాత్రం లక్షణంగా చేస్తాను. బాటలు కాలువలు బాగా చేస్తాను అమ్మాయి.
బాగా చేస్తున్నారా?
మేము బాగా మొక్కలను ఫస్ట్
అవునా?
బాగా చేస్తున్నారమ్మా.
గతంలో ప్రభుత్వం బాగుందా, మన ప్రభుత్వం బాగుందా?
వీళ్ళు వచ్చినామంటే బాగుంది, అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందమ్మా.
మనం వచ్చి
మనం వేరే వాళ్ళు బాగుంది, వీళ్ళు బాగుంది.
ఇంటికాడికే పెన్షన్ తెచ్చిస్తున్నారా?
తెచ్చిస్తాను, బియ్యం వస్తుంది, అన్నీ వస్తానమ్మా.
బియ్యము అన్నీ వస్తున్నాయి.
లక్షణంగా చేస్తున్నారు నాగార్జున బియ్యం.
అవునా?
ముసలి రానిలాకి వీడే సంతకం చేసుకొని వాళ్ళకి
సంతోషం. మన టీడీపీ సర్పంచ్ బాగా చేస్తున్నాడు అయితే.
బాగా చేస్తున్నామయ్యా, లక్షణంగా లక్షణంగా చేస్తున్నాం.
Thank you పెద్దమ్మ, ఆశీర్వదించు.
చల్లగా కాపాడు, మళ్ళీ మళ్ళీ రావాలని.
Thank you, thank you. పోయిస్తావా? Thank you. సమస్యలు ఏమైనా ఉన్నాయా తెలుసుకుందామని వచ్చిన. ప్రభుత్వం ఎట్లుంది? బాగుందా? ఇంట్లో ఎవరికైనా పథకాలు వస్తాయమ్మా? మనకు మీకు పెన్షన్ వస్తుంది. అవునులే.
మోకాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నా వికలాంగుల పెన్షన్ 6,000.
6,000 వస్తారా? 6,000 పెన్షన్ వస్తుందా? సంతోషమా? గ్యాస్ పడిందా? పడింది.
ఓకే.
పిల్లలు తల్లి వందనం పిల్లలు ఎవరు లేరు కదా?
మీనా వాళ్ళకి పడినాయక వాళ్ళ కూతురు ఉంది, మనవరాళ్ళకి మనవన్లకి
అదే మనరాలు, కూతురు మనరాళ్ళు ఉందా? వాళ్ళకి పడింటది. ఎంతమంది వాళ్ళు?
వీడియో
ఇద్దరికి పడిందమ్మా? చూపించాం చూడండి. Thank you. ఇంటికే పెన్షన్ తెచ్చిస్తున్నారమ్మా?
ఇస్తాను
4,000
బియ్యము ఇంటికి
బియ్యము, పింఛను ఇస్తాను.
బియ్యం కూడా ఇంటికే వస్తుందా? సంతోషమా? ఏం ఇబ్బంది లేదు కదా?
సంతోషం, ఏం లేదు.
మన సర్పంచ్ ఎట్లా చేస్తున్నాడో?
బాగా చేస్తున్నాడు మా సైడ్ కాలువ అన్నీ చేస్తున్నాడు.
సైడ్ కాలువలు అన్ని బాగా చేసినాడా? ఫోన్లే, ఆశీర్వదించవా?
మాకు సైడ్ కాలువే లేకుండా ఉంది కదా.
అవును, అప్పుడు ఎన్నికల టైంలో అనుకున్నాము, సర్పంచ్ కాగానే మీరు గెలిపించుకున్నారు, పార్టీ నుంచి అంతా బాగా చేయించినారు.
చేపించినారు.
సహాయపడండి అమ్మా, సరేనా? ఆశీర్వదించు. గ్యాస్ కూడా వస్తుంది.
పడింది, క్యాష్ డబ్బులు పడినాయా?
ఓసారి పడింది మళ్ళీ.
రెండోసారి పడతాయిలేవా?
ఇప్పుడు ఆగస్ట్లో పడతారు.
పడతాయిలేవా?
సరే.
సరేనా?
53 ఉంది ఏజ్. 53 బీసీలకి 50 ఇయర్స్ చేస్తే చేస్తామని చెప్పి.
చేస్తాము. ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లు అన్ని కూడా పునరుద్ధరణ ఇస్తున్నాం. నెక్స్ట్ మళ్ళీ కొత్త పెన్షన్లు అన్ని కూడా చేపిస్తాం. సరేనా? సహాయపడండి. ఎక్క, thank you. Okay, ఇంటికి గ్యాస్ వచ్చిందా?
వచ్చింది.
ఇంకేం పథకాలు వస్తాయి మనకి?
మాకు మొన్న అమ్మ ఒడి పడింది మేడం.
తల్లికి వందనం పడిందమ్మా.
వాళ్ళకి ఇద్దరు పడింది.
ఎంతమంది? ఇద్దరు పిల్లలకి పడిందా? స్కూల్ బాగా వెళ్తున్నారా? గవర్నమెంట్ స్కూలేనమ్మా, ప్రైవేట్?
లేదు మేడం, బాబు కాలేజీకి వెళ్తాడు, పిల్లోడు ఇక్కడ ఓల్డ్ టౌన్.
ఓల్డ్ టౌన్ లోకి వెళ్తారు.
సొంతమైన లేదు వీళ్ళకి, స్థలాలు వస్తే ఇవ్వండి అని అడుగుతాను.
మేడం.
ఖచ్చితంగా ఇప్పుడు తీసుకుంటున్నామమ్మా, ఇల్లు అర్హత ఉంది ఖచ్చితంగా. దాన్ని కూడా తల్లికి వందనం పడిందమ్మా. అంగన్వాడీకి వెళ్తాడా ఇంకా? ఓకే, జాగ్రత్త. గ్యాస్ పడింటదే. ఓకే.
నీ మనవడేనా? సంతోషం అయితే వచ్చింది. గతంలో అమ్మఒడి అని చెప్పి ఒకటే లిస్ట్ ఉండింది, ఇంకా పడకపోతే ఇంక ఎప్పటికీ పడలేదు 5 సంవత్సరాలు. ఇప్పుడు అలా కాకుండా ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ లిస్ట్ తీసుకున్నామమ్మా, మళ్ళీ నెక్స్ట్ విడతలో కూడా వేపిస్తున్నాం. ఇప్పుడు మొన్న చాలా మంది మొన్న పడింది, అట్లా
కొత్త కనెక్షన్.
కొత్త కనెక్షన్ తీసుకో, ఇప్పుడు ఉచితంగా ఇస్తున్నాం కదా. పెన్షన్ వస్తుందమ్మా?
బాగుంది మేడం. వస్తుంది 4000 వస్తుంది.
ఎంత వస్తుంది? గ్యాస్ పడిందా? గ్యాస్ కూడా పడింది.
కార్డు కూడా 35 కేజీలు కార్డు, 35 కేజీస్.
అవునా, వెరీ గుడ్. సంతోషమా? సంతోషమా? ఎట్లుంది ప్రభుత్వము?
బాగుంది మేడం,
చంద్రన్న ప్రభుత్వము.
బాగుంది.
రోడ్డు కూడా చెప్పినారమ్మా, ఇప్పుడు వచ్చే దాంట్లో పెట్టిస్తాను నేను, సరేనా?
రోడ్డే మేడం.
Thank you. ఆశీర్వాదం అన్న. ఇది సీసీ రోడ్ గురించి అంటన్నా, మనం వడియంపేట దానికి వచ్చినప్పుడు
ఇదే రోడ్డే ఆ పక్క వేసినాం అక్క, 10 lakhs అయింది.
10 lakhs అయిందా?
10 lakhs అయింది. ఇదే రోడ్డే సేమ్ ఇదే విడితే ఆ పక్క వేసినాం.
ఇచ్చినారు. ఇప్పుడు దీని గురించి ఈ విడతలో పెట్టిద్దాం. నమస్తే అమ్మా. హలో అండి, బాగున్నా. కాలువలకి ఇంకా వాటర్కి పెట్టుకోండి అన్న మీరు. నేను అడిగినంత సదరన్ పెడదామా? సర్టిఫికెట్, డాక్టర్ సర్టిఫికెట్ కావాలి నీకు కూడా పెన్షన్ పెట్టాలంటే. సర్టిఫికెట్ పెట్టిద్దాము. స్లాట్ ఓపెన్ అయినప్పుడు నాగార్జున చెప్తాడు, నేను చేపిస్తా.
వస్తుంది.
పెట్టించు, అట్లా మాట్లాడు. మళ్ళీ గ్యాస్ వాళ్ళతో ఒకసారి మాట్లాడి అక్కడ సీసీ కెమెరాలు దేవుడికే కదా పెట్టింది.
చేస్తూ మరి ఎవరైతే చదువుకున్న మహిళలు ఇంటి దగ్గర ఉన్నారో వాళ్ళకి కానీ ఉచితంగా కుట్టు మిషన్లు నేర్పించడం కానీ జరుగుతూ ఉంది. మరియు విద్యార్థులకు కానీ ఆరోగ్యపరంగా మంచి ఆహారాన్ని అందిస్తూ ఈ మధ్య కాలంలోని సన్న బియ్యం కానీ ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి మనం చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కటి పెన్షన్ అనేది ప్రకటించిన వెంటనే ఎలాంటి ఆర్భాటం లేకుండా డైరెక్ట్ 4000 పెన్షన్ ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విధంగా తెలియజేసుకుంటూ పోతే మన ముఖ్యమంత్రి గారిని మరి అదేవిధంగా ఎమ్మెల్యే గారు గారిని ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేస్తారని తెలియజేసుకుంటూ మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
రోజు సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి కార్యక్రమానికి బుక్కరాయ సముద్రం మండలం వడియంపేట గ్రామానికి రావడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈరోజు సంక్షేమ పథకాలు అందుతున్నాయా, అందకపోతే ఎందుకు కారణంగా అందట్లేదని ఈరోజు మండల అధికారులు, సచివాలయ సిబ్బంది అందరితో కూడా ఈరోజు పర్యటించడం జరిగింది.
ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా వడియంపేట గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు లేని పరిస్థితిని చూసాం, డ్రైన్స్ లేని పరిస్థితిని చూసాం. 5 సంవత్సరాలు కేవలం కాలయాపన చేశారు తప్పించి ఎక్కడా కూడా మౌలిక సదుపాయాల మీద దృష్టి సారించింది లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు సీసీ రోడ్లు 10 లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేసాం. అలాగే మండల్ గ్రాంట్ మీద సీసీ రోడ్లని 8 లక్షలు అంటే 18 లక్షల రూపాయలు సీసీ రోడ్లు అన్ని కూడా మనం కంప్లీట్ చేస్తూ వచ్చాం. అదే విధంగా సీసీ డ్రైన్స్ కాలువలు లేని పరిస్థితి, డ్రైన్స్ అంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ప్రజలు అంటే ఈ రోజు సంవత్సరం లోపే మనము సీసీ డ్రైన్స్ దాదాపు 2-3 వర్కులు సీసీ డ్రైన్స్ లో 11 లక్షల రూపాయలు కేటాయించి ఈ రోజు సీసీ డ్రైన్స్ ని కూడా వేసాం. ప్రతి ఇంట్లో కూడా ఒక ఆనందం, ప్రతి ఇంట్లో కూడా ఒక ధైర్యం. అంటే ప్రభుత్వమే ఇంత చొరవ తీసుకొని ఇంటి వద్దనే పరిపాలన అందిస్తుందంటే వాళ్ళు చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా ప్రతి పథకం అందుతా ఉంది. అటు పెన్షన్లు 3000 పెన్షన్ నుంచి 4000 చేసాం. ఒకేసారి పెంచి ఈరోజు ఇంటికే మనము పంపిణీ చేస్తా ఉన్నాం. 65 ఏళ్ల పైన ఉన్నటువంటి వయసు గల ప్రతి ఇంట్లో కూడా మనము బియ్యము, రేషన్ బియ్యం కూడా ఇంటి వద్దకే అందించడం చాలా చాలా హ్యాపీగా ఉంది అని అవ్వ తాతయ్యలు అందరూ కూడా ఈ రోజు చేతులు పట్టుకొని చంద్రన్న ప్రభుత్వం ఎంత అద్భుతంగా ఉందమ్మా, మాకు ఆయన పెద్ద కొడుకుగా గతం నుంచి కూడా ఆయనే మాకు అని కూడా ఈ రోజు వాళ్ళు ఊరటను పొందే పరిస్థితిని చూస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా పిల్లలు స్కూల్కు పోలేదు, ఎక్కడ కూడా వాళ్ళకి భవిష్యత్తు లేని పరిస్థితిని చూసాం. కానీ మన మంత్రివర్యులు లోకేష్ అన్న గారు ప్రతి బిడ్డ స్కూల్కి వెళ్ళాలి అని ఒక కార్యక్రమం మొదలుపెట్టి ఈ రోజు తల్లికి వందనం ఇస్తూ ప్రతి బిడ్డకి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తే ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లలు బిడ్డలందరూ కూడా స్కూల్కి వెళ్ళి ఈ రోజు విద్యను అభ్యసిస్తా ఉన్నారు. స్కూల్కి వెళ్ళడమే కాదు, అక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ గారి కిట్ పేరిట ఈ రోజు వాళ్ళకి బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్, షూస్ కూడా ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ఈ రోజు వాళ్ళకి కూడా సౌకర్యాలు అందిస్తా ఉన్నాం. భోజనము కూలీ నాలీ చేసుకొని ఉండే కుటుంబాల నుంచి వచ్చే పిల్లలకు ఇబ్బంది కలగకూడదు, అందరికీ కూడా సమానంగా ఉన్నటువంటి భోజనము, పౌష్టిక ఆహారం అందించాలని ఈ రోజు డొక్కా సీతమ్మ గారి పేరిట సన్న బియ్యంతో ఈ రోజు భోజనం అందిస్తూ ఈ రోజు పిల్లల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతా ఉన్నారు. అట్లా ఎన్నో మంచి పనులు ఈ రోజు మౌలిక సదుపాయాల నుంచి గ్రామంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని కూడా మనం ముందుకు తీసుకెళ్లి ఈ రోజు ప్రతి పనిని కూడా మనం నెరవేరుస్తూ ముందుకు వెళ్తున్నాము. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అది టెక్నికల్ ఇష్యూస్ వల్లనో, ల్యాండ్ ఎక్కువ ఉండడం వల్లనో, లేదా ట్యాక్స్ కడుతున్నారనో, లేకుంటే ఇంకేదైనా సమస్యలు, ఆధార్ కార్డ్ నంబర్ తప్పు ఉండడమో, లేదా ఫోన్ నంబర్ తప్పు ఉండడమో, ఇట్లా చిన్న చిన్న సమస్యల వల్ల కొన్ని పథకాలు వాళ్ళకి అందలేని పరిస్థితిని చూస్తే ఈ రోజు ఆ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నటువంటి అఫీషియల్తో మనం మాట్లాడించి డీటెయిల్స్ తీసుకొని ఈ రోజు ఆ సమస్యని కూడా మనం పరిష్కరించి మనము విడతల వారీగా ఇస్తున్నటువంటి సంక్షేమాన్ని కూడా వాళ్ళకు అందిస్తా ఉన్నాం. గతంలో మనం చూసాం, తల్లికి వందనం, అమ్మఒడి అని చెప్పి ఒకరికే వేశారు. ఆ ఒకరికి ఒకసారే పడుతుంది. తర్వాత అన్ని పరిశీలించి వెరిఫై చేసి అర్హత ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఇవ్వలేదు. కానీ మన మంత్రివర్యులు లోకేష్ అన్న గారు అలాంటి సమస్య మనకి రాకూడదు అని చెప్పి ఈ రోజు రెండో విడతకు కూడా మనం పిల్లలకి డబ్బులు వేసాం. మూడో విడత కూడా ఇప్పుడు నడుస్తా ఉంది. అంటే అనేక కారణాల వల్ల ఎవరికైనా పడకపోతే ఖచ్చితంగా దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకొని వాళ్ళకు కూడా నిధులు కేటాయిస్తా ఉన్నాం. అంటే ఎంత చిత్తశుద్ధితో ఈ రోజు పరిపాలన అందిస్తా ఉన్నామో ప్రజలు కూడా తెలియజేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఎక్కడా కూడా 5 సంవత్సరాల్లో పని చేయలేదు. ఈ రోజు వాళ్ళకు మాట్లాడే అర్హత కూడా లేదని ప్రజలు సైతం తెలియజేస్తా ఉన్నారు. పార్టీలకు అతీతంగా అందుతున్నటువంటి పథకాలు ఈ రోజు వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి శ్మశాన వాటికని ఈ రోజు ఆక్రమించుకొని వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితిని గతంలో చూసాం. దాన్ని కూడా ఈ రోజు క్లియరెన్స్ ఇచ్చి ఆ కంపౌండ్ వాల్ ని కూడా మనము శాంక్షన్ చేసుకొని ఈ రోజు మనం బరియల్ గ్రౌండ్ ని కూడా కాపాడుకున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా పథకాలు ఇచ్చిన ప్రతిసారి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక పని చేసేవాళ్ళండి, మీరందరూ కూడా గమనించాలి. నిత్యావసర సరుకులు కానీ ఏదో రూపంలో ఏదో ఒక డబ్బులు పెంచేవాడు, అది మద్యం కానీ నిత్యావసర సరుకులు కానీ పప్పులు కానీ ఏదే. కానీ ఈ ప్రభుత్వంలో అలా కాదు, పథకాలు అందుతున్నాయి, నిత్యావసర సరుకులు కానీ ఏవి కూడా బడ్జెట్ లో ఉంటున్నాయి. గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తా ఉన్నాం, 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ప్రతి ఇంటికి కూడా పంపిణీ చేస్తా ఉన్నాం. అన్ని కూడా చాలా చాలా అద్భుతంగా ఒక మంచి ప్రభుత్వం అందిస్తున్నటువంటి పరిపాలన, జవాబుదారీ పరిపాలన. ముఖ్యంగా ప్రజలు దాని మీద ఎక్కువ హర్షం చేస్తా ఉన్నారు. ఎన్నడూ ఎమ్మెల్యేలు ఇలా ఊర్లలోకి వచ్చి మమ్మల్ని సమస్యలు అడిగింది లేదు మేడం. ఈ రోజు మీరు వచ్చారు. ఈ రోజు నాయకులంతా ఎవరైతే ఆనాడు ఎలక్షన్ లో మాకు హామీ ఇచ్చారో ఈ రోజు వాళ్ళే వచ్చి మేము పని చేశాము, ఇంకేమైనా ఉందా అని అడుగుతున్నారంటే అది చాలు, మమ్మల్ని పలకరించే వాళ్ళు ఉన్నారు, మాకు ఒక ధైర్యం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. స్ట్రీట్ లైట్లు అన్ని వేపించాం, అంధకారంలో బతికాం, మనమంతా చీకటి ప్రపంచంలో బతికాం. ఈ రోజు స్ట్రీట్ లైట్స్, పోల్స్, కరెంట్ సమస్య ఉంటే దాన్ని కూడా మనము పరిష్కరిస్తా ఉన్నాము. సో ప్రతి రంగంలోనూ కూడా మనం ముందుకు వెళ్తా ఉన్నాము. వడియంపేట గ్రామంలో చేనేత కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు, కుటుంబాలు ఎక్కువ నివసిస్తూ ఉంటారు. దాదాపు 100 మంది కుటుంబీకులకు ఇక్కడ 50 ఏళ్ళు వయసున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు 4000 పెన్షన్ అందుతా ఉంటే వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే 100 యూనిట్లకి మనం ఉచిత కరెంట్ అన్నాం. ఈ రోజు ఆగస్టు 6వ తేదీ నుంచి కూడా 200 యూనిట్లకి ఈ రోజు ఉచిత కరెంట్ ని చేనేత కుటుంబాలకు కూడా మనము అందిస్తా ఉంటే వాళ్ళు చాలా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేమంతా కూడా బాధ్యతాయుతంగా ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తున్నామండి.